నిర్మల్ జిల్లాలో మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో Valmiki Maharshi జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో జిల్లా Collector Abhilash Abhinav పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలిని ఘటించారు. కలెక్టర్ మాట్లాడుతూ, రామాయణాన్ని రచించిన మహానుభావుడు Valmiki Maharshi అన్నారు. వాల్మీకి రచనలోని విలువలను అందరూ పాటించాలని పేర్కొన్నారు. ఈ జయంతి వేడుకలలో RDO Ratna Kalyani, వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి శ్రీనివాస్, డిఆర్ DRDO Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అందరూ అధికారులకి, వాల్మీకి కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ నా తరపు నుంచి చాలా చాలా శుభాకాంక్షలు. మంచిగా ఒక జయంతి జరుపుతున్నాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే వాళ్ళు చేసిన పని మనం గుర్తుపెట్టాలి. అండ్ వాళ్ళు ఎంత పెద్దగా మహాకావ్యం, మహా ఎపిక్ రామాయణ రాశారు. ఆ రామాయణలో రాసిన అదే అదే స్టోరీ కాకుండా అది రాసిన ప్రిన్సిపల్స్, లైఫ్లో ఏమేమి ప్రిన్సిపల్స్ మనం పాటించాలి, ఏమేమి బిహేవియర్ మనం పాటించాలి, మన మంచిగా క్యారెక్టర్ ఉంటేనే ఎట్లా మన అది క్యారెక్టర్ సాధించాలి, మన శత్రువుకి లేకపోతే మన మిత్రుడికి కూడా ప్రాపర్గా మారల్ ఎథిక్ ద్వారా ఎట్లా చూడాలి, అదే బేసిక్గా రామాయణ. సో అందరికీ రామాయణ తెలుసు, కానీ అదే సేమ్ మారల్స్, అదే సేమ్ ఎథిక్స్ మనం మన జీవనంలో కూడా ఫాలో చేస్తేనే మన లైఫ్ కూడా పీస్ఫుల్ అవుతుంది, మన వరల్డ్ కూడా పీస్ఫుల్ అవుతుంది. సో ఈరోజు ఇది.
వరంగల్ జిల్లాలో జాతీయ, అంతర్జాతీయ క్రీడా